గురుగారు, ఈ వారం వృషభ రాశి వారికి ఎలా ఉంది?
వృషభ రాశి వారికి 7 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయమ్మ. జన్మచంద్రుడు, 6లో కుజుడు, 4లో బుధుడు, 2లో గురువు, 3లో శుక్రుడు, 11లో శని, 10లో రాహువు. అత్యద్భుతమైన శ్రేష్టప్రదమైన కాలం. శుభకాలం నడుస్తోంది. ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవటం చాలా మంచిది. ఇప్పుడు తీసుకునే ప్రతి నిర్ణయం విజయవంతమవుతుంది. మీ ఆశయాలకు తగ్గట్టుగా ప్రణాళికలు సిద్ధం చేయండి. స్వల్ప ప్రయత్నంతోనే బ్రహ్మాండమైన ఫలితాలు సిద్ధిస్తాయి. గతంలో చేసిన కృషికి తగిన ప్రతిఫలం ఇప్పుడు లభిస్తుంది. అదృష్టవంతులవుతారు. ఏ విధంగా చూసుకున్నా శుభమే గోచరిస్తోంది. సద్భావనతో, ధార్మిక చింతనతో సమాజానికి ఉపయోగపడే విధంగా నిర్ణయాలు తీసుకోవాలి. నిరంతర సాధనతో త్వరగా లక్ష్యాలు సిద్ధిస్తాయి. వ్యాపార లాభాలు చాలా బాగుంటాయి. బుద్ధిబలం బాగుంది. సమయస్ఫూర్తితో ముందుకు సాగితే మంచిని సాధిస్తారు. ఉత్సాహంగా పనిచేయడం ద్వారా ఉద్యోగంలో కూడా ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. తోటివారి నుండి ప్రోత్సాహం ఉంటుంది. ఆర్థిక స్థితిగతులు చాలా బాగుంటాయి. సాహసోపేతమైన నిర్ణయాలు ధర్మబద్ధంగా ఆర్థిక అభివృద్ధిని సూచిస్తున్నాయి.
వృషభ రాశి వారు ఎటువంటి స్తోత్రాలను పఠించాలి?
అన్ని విధాలా మేలు జరుగుతోంది. వృషభ రాశి వారు లక్ష్మీ ధ్యానం చేయటం శుభప్రదం.
వృషభ రాశి వారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
లక్ష్మీ దర్శనం మేలు చేస్తుంది.
వారు ఎటువంటి దానాలు చేయాలి?
7 గ్రహాలు యోగిస్తున్నాయి. దానాలు అవసరం లేదు.